నేడు నేను మీ ముందుకు తీసుకొచ్చింది మసాలా టీ. నేను హెర్బల్ టీ గురించి కూడా ఒకటి చెప్పాను. ఇప్పుడు మసాలా టీ, మనం రోజు టీ చేసుకొని తాగుతూ ఉంటాం కదా, ఆ టీలో ఈ మసాలా యాడ్ చేసుకుని ఎవరికైతే టీ అలవాటు ఉంటుందో, లేని వాళ్ళకైతే ప్రాబ్లం ఏం లేదు. ఎవరైతే టీ అలవాటు ఉంటారో నేను చెప్పిన అది కూడా మీరు వాడే టీ పొడితో పాటు పంచదార పాలు వేసుకొని తాగుతారు కదా, ఈ మసాలా కూడా దీంట్లో యాడ్ చేసుకొని తాగండి, సూపర్ టేస్ట్ వస్తుంది. మీ ఇంటికి ఏదైనా గెస్ట్లు వచ్చినా బంధుమిత్రులకు కూడా ఇది ఇవ్వండి, వాళ్ళందరూ అడుగుతారు చాలా టేస్టీగా ఉంది ఏం చేశారు అని చెప్పేసి. ఇది మంచి సుగంధ ద్రవ్యాలతో తయారు చేసేది మన కిచెన్లో ఉన్నవి మసాలా టీ. ఓకే, రాసుకోండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మసాలా టీ కావాల్సినవి ఇలాచీలు పది గ్రాములు, యాలకులు టెన్ గ్రామ్స్, మనం కామన్గా వాడుతూ ఉంటాం టీలో వేసేటప్పుడు మంచి వాసన వస్తుంటుంది. లవంగాలు పది గ్రాములు, దాల్చిన చెక్క పది గ్రాములు, ఇలాచీలు పది గ్రాములు, దాల్చిన చెక్క పది గ్రాములు, ఇలాచీలు పది గ్రాములు, సోంపు పది గ్రాములు, తులసాకులు పది గ్రాములు. అన్నీ టెన్ టెన్ గ్రామ్స్ అంటే ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, సోంపు, తులసి. సొంటి వచ్చి నలభై గ్రాములు. సొంటి ఎక్కువ వేసుకోవాలి. మనం అల్లం అల్లం టీ తాగుతారు కదా, ఇది ఒకేసారి మనం తయారు చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి సొంటి ఒకటి, జాపత్రి ఒకటి, జాపత్రి ఒకటి, జాపత్రి ఒకటి, సొంటి నలభై గ్రాములు, తులసి, సోంపు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు ఇవన్నీ కూడా టెన్ టెన్ గ్రామ్స్. ఇవన్నీ కలిపేసుకొని మీరు పొడి చేసుకొని పెట్టుకోండి. ఓకే, మీరు ఒక కప్పు పాత్రలో తయారు చేసి ఎలా ప్రిపేర్ చేస్తారంటే, మొదట ఒక పాత్రలో రెండు కప్పులు నీళ్ళు పోసి వేడి చేయండి. ఫస్ట్ వేడి నీళ్ళు, ఓన్లీ నీళ్ళు వేడి చేయండి. నేను టెక్నిక్ చెప్తాను టీ టేస్ట్ రావడానికి కోసం. ఒక పాత్రలో ముందు నీళ్ళు వేసేసి వేడి చేయండి. వేడి చేసిన తర్వాత మంట తగ్గించండి. దాంట్లో ఒక చెంచా పొడి, టీ పొడి వేయండి. టీ మనం చాయ్ వాడతాం కదా, టీ పొడి వేయండి. అది బాగా మరుగుతాయి. పాలు టీ పొడి వేసిన తర్వాత మరిగిస్తారు కదా, మరిగించిన తర్వాత కొద్దిసేపు తర్వాత రెండు చక్కెర రెండు చక్కెర రెండు చెంచాలు పంచదార వేసుకోండి, షుగర్ వేసుకోండి. మళ్ళీ ఒక కప్పు పాలు వేయండి. ఒక కప్పు బా పాలు వేసి బాగా ఉడికిన తర్వాత చివర్లో పావు చెంచా ఈ మసాలా పొడి వేయండి. ఇక టీ బాగా ఉడికింది తయారవుతుంది అన్నప్పుడు చివర్లో మీరు ఇది వేసేసేయండి. కొందరు ఏం చేస్తారంటే టీ చేసేటప్పుడు అన్నీ కలబలిపి ఒకేసారి చేస్తారు, టేస్ట్ రాదు. నేను చెప్పిన ప్రకారంగా మీరు చేయండి. లాస్ట్లో ఇది పొడి పావు చెంచా కలపండి, టీ తాగినప్పుడు సూపర్ టేస్ట్ వస్తుంది. ఇది తాగి మీ యొక్క ఫీడ్బ్యాక్ని తెలియజేయండి.